Hello friends, welcome back to our channel. Bharat Pak మధ్య ఉద్రిక్తతలు తగ్గాయి. సరిహద్దు ప్రాంతాల్లో సాధారణ పరిస్థితులు తిరిగి కనిపిస్తున్నాయి. రెండు దేశాల మధ్య ఆపరేషన్ సింధూర్ తర్వాత ఏర్పడిన ఉద్రిక్తతతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జోక్యం చేసుకున్నారు. రెండు దేశాలతో సంప్రదింపులు చేసినట్లు చెప్పారు. కాల్పుల విరమణకు రెండు దేశాలు అంగీకరించినట్లు ప్రకటించారు. ఆ తర్వాత భారత్ పాక్ నుంచి కాల్పుల విరమణ పాటిస్తున్నట్లు ప్రకటించాయి. కొద్దిసేపటికే పాక్ నుంచి కాల్పులు తిరిగి ప్రారంభమైన తర్వాత పరిస్థితి అదుపులోకి వచ్చింది. కాగా ఇప్పుడు ట్రంప్ కాశ్మీర్ అంశంపైన స్పందిస్తూ భారత్ పాక్కు భారీ ఆఫర్ ఇచ్చారు. భారత్ పాక్ కాల్పుల విరమణలో అమెరికా పాత్ర ఉందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పారు. కాల్పులు విరమించకపోతే లక్షలాది మంది చనిపోయేవారని చెప్పారు. భారత్ పాక్ బలమైన నాయకత్వాల పట్ల తాను గర్వపడుతున్నట్టు తెలిపారు. కాశ్మీర్ సమస్యకు వెయ్యేళ్ల తర్వాత అయినా పరిష్కారం లభిస్తుందేమో లేదో చూడాలన్నారు. అయితే కాశ్మీర్ సమస్య పరిష్కారానికి మధ్యవర్తిత్వం వహిస్తామని చెప్పారు. రానున్న రోజుల్లో రెండు దేశాలతో కలిసి పనిచేస్తామని పేర్కొన్నారు. అలాగే రెండు దేశాలతో వ్యాపారాన్ని గణనీయంగా పెంచుకుంటామని తెలిపారు. చాలామంది మరణానికి, విధ్వంసానికి దారితీసే ఈ యుద్ధాన్ని ఆపడం తెలివైన నిర్ణయమని చెబుతూ రెండు దేశాల నాయకులకు ట్రంప్ తన కృతజ్ఞతలు తెలియజేశారు. అటు ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు అమెరికా మధ్యవర్తిత్వంతో తగ్గాయి. ప్రస్తుతం ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి. భారత్ పాక్ మధ్య ఇప్పుడు సీజ్ ఫైర్ ఉంది. ఈ విషయాన్ని తొలుత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శనివారం సాయంత్రం వెల్లడించారు. ఆ తర్వాత ఇరు దేశాలు కూడా కాల్పుల విరమణ గురించి ప్రకటించాయి. అయితే తాజాగా ట్రంప్ మరోసారి ఈ విషయంపై స్పందించారు. యుద్ధం సృష్టించే విధ్వంసాన్ని రెండు దేశాలు అర్థం చేసుకున్నాయని ట్రంప్ అన్నారు. అయినా అచంచలమైన నాయకత్వాలు ఉన్నాయని పేర్కొన్నారు. అయితే ఇలాంటి చారిత్రక నిర్ణయంలో అమెరికా సాయపడడం గర్వంగా ఉందన్న ట్రంప్ రెండు దేశాలతో వాణిజ్యం పెంచుకుంటామని ఈ సందర్భంగా ప్రకటించారు. ఈ రెండు దేశాల నాయకత్వం సమర్థవంతంగా పనిచేసిందని ట్రంప్ ప్రశంసించారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ సీరియస్గా స్పందించింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాక్తో పాటుగా పీఓకేలోని ఉగ్ర శిబిరాలను నేలమట్టం చేసింది. పెద్ద సంఖ్యలో ఉగ్రవాదులను మట్టుబెట్టింది. ఆ తర్వాత భారత సరిహద్దు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో పాక్ డ్రోన్లతో దాడికి ప్రయత్నాలు చేసింది. భారత సైన్యం ధీటుగా తిప్పికొట్టింది. భారత డిఫెన్స్ సిస్టమ్ వాటిని అడ్డుకోవడంతో పాటు పాక్పై ప్రతి దాడి చేసింది. దీంతో రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం చోటు చేసుకుంది. పరిస్థితి మరింత తీవ్రమవుతున్న క్రమంలో అమెరికా జోక్యం చేసుకుని కాల్పుల విరమణకు రెండు దేశాలను ఒప్పించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.